Hello, hi, good morning friends. ఇది విజయదశమి అంటే దసరా, పోయినసారి దసరా మహర్షి అంటారు కదా, మహర్నవమి ఆ రోజు పెద్ద బతుకమ్మ కదా. అప్పుడు మేము కాలనీలో ఉన్నప్పటి ఫొటోస్ వీడియోస్ ఇవి. పోయినసారి బతుకమ్మ అప్పుడు అనుకోకుండా వీడియోస్ కనబడితే చిన్న వీడియో చేయడం జరిగింది. చూడండి, మా చిన్నోడు నేను తీసుకుంటాను బతుకమ్మ, నేను పట్టుకుంటాను అన్నాడని చెప్పి నాకు ఇస్తాడు చిన్న బతుకమ్మ. పెద్ద బతుకమ్మ ఏమో వాళ్ళ అమ్మ పట్టుకుంది. హెల్త్ బాగాలేక ఒక చిన్నగానే పేర్చినాం పెద్ద బతుకమ్మ అయినా సరే.
మీరా? నాది వీడియోనే, ఫోటోలు రావు.
ఇలా జరుపుకోవడం జరిగింది. ఇంకా బతుకమ్మ సాయంత్రం ఆడుకోనికి తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళడానికి ముందు మా పాప పెద్ద బతుకమ్మ తీసుకుని ఉంది, మా బాబు ఫొటోస్ తీసుకుంటారు. ఇంకా నేను మా చిన్నోడు చిన్న బతుకమ్మ వేసుకొని లోపల నుంచి వస్తున్నాము. చూడండి బతుకమ్మ ఎలా కుదిరింది, అమ్మవారు ఎలా ఉంది
వీడియో మీరే అటు ఇటు తిరుగుతారు.
చూడండి.
నాది వీడియోనే, ఫోటోలు రావు.
చాలా బాగా పేర్చడం, చిన్నగా పేర్చినా సరే మంచి లుక్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇది ఫస్ట్ బతుకమ్మ రోజు ఈ ఫోటో.